Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. లాయర్లకు జగన్ బంపర్ ఆఫర్. ఇక YCP కథ క్లైమాక్స్ చేరినట్లేనా? అందుకేనా ఈ కంగారు? సరే, ఎందుకు ఏమిటి అనే విషయాలు తెలియజేస్తాం. దానికంటే ముందుగా వైసీపీకి ఇక క్లైమాక్స్ దగ్గర పడినట్లేనా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు లాయర్లకి బంపర్ ఆఫర్ అట. ఎవరికి ఎలా ఉన్నా కానీ లాయర్ల పంట మాత్రం పండిపోద్ది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. దానికి గల ప్రధాన కారణం ఏంటో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, గత పన్నెండు పదమూడు సంవత్సరాలుగా ఆయన పైన ఉన్న కేసులు, ఇక దాని తర్వాత ప్రధానంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మరి అప్పుడు చేసిన అవినీతి ఆరోపణలు, దాడులు, వీటన్నిటికి సంబంధించినవి కేసులు ఒకదాని తర్వాత ఒకటి తెరపైకి వస్తున్నాయి. సరే, మొన్నటిదాకా ఒక ఎత్తు, ఇప్పుడు నుంచి ఒక ఎత్తు అన్నట్లుగా ఉంది. ఎందుకంటే ప్రధానంగా మీరు కనుక గమనించినట్లయితే మొట్టమొదటిగా ఈ బోరుగడ్డ అనిల్ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఈ విధంగా వీళ్ళు అరెస్టులు అయ్యారు, లోపల వెళ్ళే లోపల వేశారు. వేసిన తర్వాత వాళ్ళ పరామర్శకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేరు, అంతవరకు బాగానే ఉంది. సో వాళ్ళ కేసులకు సంబంధించిన అంశం ఎవరు వాదించేవాళ్ళంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి. సరే, ఇక ఆయన వాదనలు ఎలా ఉంటాయి, ఆయన వాదనల వల్ల బెయిల్ వస్తుందా రాదా అవంతా సెకండరీ. కానీ ఇక్కడ అసలు కథ ఇప్పుడే స్టార్ట్ అయ్యిందా? దీనికి గల ప్రధాన కారణం ఏంటి అంటే ఇప్పుడు కొంతమంది చుట్టూ కేసులు విపరీతంగా వచ్చినాయి. అందులో మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే వైఎస్ అవినాష్ రెడ్డి. ఆయన ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి అప్పటి నుంచి కూడా ఏదో జీడిపాకం సాగినట్టు సాగుతూనే ఉంది, కానీ ఆ కేసుకు సంబంధించిన అంశం తెరపైకి రాలేదు. కానీ తాజాగా ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నివేదికని సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేసిందో, అలాగే సునీతారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు కూడా ఒక అఫిడవిట్ సబ్మిట్ చేశారు. ఈ నేపథ్యంలో ఇక వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు దాదాపుగా క్లైమాక్స్కి చేరిపోతుందా అనే భయాందోళన ఖచ్చితంగా వైసీపీలో మొదలయ్యింది. లేదంటే వాళ్ళు ఎందుకు ఆ విధంగా డిఫెండ్ చేసుకుంటారు? సో ఈ కేసు చుట్టూ ఎవరి పేరు వినిపిస్తుంది? ప్రధానంగా కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి పేరే. సో ఒకవేళ అవినాష్ రెడ్డికి కనుక ఏదైనా సరే ఈ కేసుకు సంబంధించిన అంశంలో విచారణకు రమ్మన్నా లేకపోతే బెయిల్ రద్దయినా ఎవరికి ఇబ్బందులు వస్తాయనంటే ఎవరిని అడిగినా కానీ కేర్ ఆఫ్ తాడేపల్లి అన్నట్లుగానే చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ తరుణంలో ఇది చాలా ప్రతిష్టాత్మకంగా ఉండబోతుంది కాబట్టి సుప్రీంకోర్టులో వాదించే పెద్ద పెద్ద లాయర్లు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, కానీ ఈ కేసుకు సంబంధించిన అంశం మాత్రం ముందుకు జరగకూడదు అనే తరహాలో ఆయన కొంచెం జాగ్రత్త చర్యలు పాటిస్తున్నారు అనేది కొంతమంది చెబుతున్న అంశం. ఇక దాని తర్వాత ఇంకొక కీలకమైన అంశం ఏదైతే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయనకి ఇప్పటికే మూడు సార్లు పోలీసులు నోటీసులు ఇచ్చారు. అఫ్కోర్స్ ఆయన లేరనుకోండి, ఇంటికి వెళ్ళారు, నోటీసులు అందించారు. సో ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నారా అని అంటే అబ్స్కాండ్, ఎక్కడ ఉన్నారో తెలీదు. అదేమిటి అంటే నేను హైదరాబాద్లోనే ఉన్నాను, అందుబాటులోనే ఉన్నాను అని చెప్పేసి వీడియోలు అయితే రిలీజ్ అవుతున్నాయి, కానీ ఆయన ఎక్కడ ఉన్నారు ఏంటి అనేది మాత్రం బయటకు రాలా. సో ఇక్కడ క్వాడ్స్ కుంభకోణానికి సంబంధించి సుమారుగా రెండు వందల యాభై కోట్ల రూపాయల అవినీతి జరిగింది అని చెప్పేసి, అలాగే పేలుడు పదార్థాలను కూడా రవాణా చేశారు అని చెప్పేసి ఆయన ఎదుర్కొంటున్న కేసు. మరి ఈ కేసుకు సంబంధించిన అంశంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో ముందుకు జరగకూడదు అని చెప్పేసి లాయర్లకి ఒక బంపర్ ఆఫర్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అన్నట్లుగా. సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఈ పోసాని కృష్ణమురళిది కావచ్చు, వల్లభనేని వంశీది కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, లేదా వర్రా రవీంద్ర రెడ్డి కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించిన కేసులో ఏదో కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అది ఇది అని చెప్పేసి అన్నారు. పైగా వీళ్ళు జైలు జీవితం ఎందుకు అనిపిస్తున్నారు అని అంటే నోటి దూల వల్లే, వాళ్ళు చేసిన వ్యాఖ్యల వల్లే. సో ఇవంతా ఒక ఎత్తు. కానీ అవినీతికి సంబంధించిన అంశం ఉంది చూసారా, అది ఇప్పుడు తెరపైకి వచ్చేసరికి ఆ కేసులు వేరు, ఈ కేసులు వేరు కదా. ఇప్పుడు అవినీతి సంబంధించిన వ్యవహారం ఏంటి అంటే ఈ మొత్తం అంతా కూడా ఎవరి జేబుల్లోకి వెళ్ళింది, ఇదంతా ప్రజాధనానికి సంబంధించిన అంశం. ఇది అనుచిత వ్యాఖ్యలు వచ్చేసి సరే రాజకీయపరమైన అంశాలు, కానీ ఇక్కడ అవినీతి అక్రమాలు అంటే ప్రజలకు సంబంధించిన అంశం. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన పనులు కావచ్చు, మరి ఆయనకి ఇచ్చిన నోటీసులు కావచ్చు, ఈ నేపథ్యంలోనే మరి ఆయన్ని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది కాబట్టి ఒక పార్టీ అధినేతగా ఆయన ఈ ప్రయత్నాలు చేస్తున్నట్లుగా రాజకీయ వర్గాల్లో పెద్ద టాక్. ఇక దాని తర్వాత మరొక వ్యక్తి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఈయన మద్యానికి సంబంధించిన కుంభకోణం వ్యవహారంలో ప్రధానంగా వ్యవహరించారు అని, అతనే కింగ్ పిన్ అని అని చెప్పేసి విజయసాయిరెడ్డి గారే చెప్పారు. సో దానికి సంబంధించి ఏ ఒక్కరు కూడా తిరిగి ప్రతిస్పందించింది లేదు. సో ఇక్కడ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అంటే అతను ఒక్కడేనా అని అంటే కానే కాదు, మిథున్ రెడ్డి కూడా ఉన్నాడు అని చెప్పేసి ఆయన కూడా మరి ముందస్తు బెయిల్ కోసం ఆయన హైకోర్టుకు వెళ్ళారు, హైకోర్టు రిజెక్ట్ చేసింది. ఆయన ఇప్పుడు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు మిథున్ రెడ్డి గారికి గనక సుప్రీంకోర్టు కూడా ముందస్తు బెయిల్ ఇవ్వడం కుదరదు అని అని చెప్పేసి ఆయన పిటిషన్ కొట్టేసింది అనుకోండి, అది చివరికి ఎవరికి చుట్టుకుంటుంది? ఇప్పుడు మిథున్ రెడ్డి గారు అంటే ఆయన ఒక్కడే ఏదో మద్యం స్కామ్ చేయలేదుగా, లేదు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏదో ఆయన వరకు ఆయన చేసుకోలేదుగా. సో ఖచ్చితంగా ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు లేదా ఆయన అకౌంట్లోకి బదిలీ అయ్యాయి అని చెప్పేసి సాక్షాత్తు ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారే చెప్పారు. సో ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా మిథున్ రెడ్డికి కూడా ముందస్తు బెయిల్ రావాలి. మీరేం చేస్తారో నాకు తెలియదు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, వెనకాడొద్దు, నేను ఉంటాను ఖర్చు పెడతానికి అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం లాయర్లకు భరోసా ఇచ్చి, అంటే లాయర్ల పంట పండినట్టే. సో మిగతా వాళ్ళ విషయాలు ఎలా ఉన్నా సరే లాయర్లకు మాత్రం చాలా బ్రహ్మాండమైన ఆఫర్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లుగా టాకు. సో ఎందుకు ఏమిటి అని అంటే ఇప్పుడు ఈ వీటన్నిటికీ అవినీతికి సంబంధించిన వ్యవహారాల్లో ఏ కేసుకు సంబంధించింది తీసుకున్నా కానీ అటు ఇటు చేసి పెద్ద తలకాయల దగ్గరికే వెళ్తుంది అన్నట్లుగా సమాచారం. వీళ్ళే కాదండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, మరి గతంలో విజయసాయిరెడ్డి గారు, అఫ్కోర్స్ ఆయన ఇప్పుడు మరి బయటకు వచ్చాడు కాబట్టి మరి ఆయన పైన చర్యలు ఎలా ఉంటాయి, ఆయన ఏమైనా సరే నేను అవినీతికి పాల్పడలేదు అని చెప్పేసి అంటారా, లేదు అఫ్కోర్స్ అప్పుడు పాల్పడ్డాను కానీ మరి అప్పుడు ఆ పరిస్థితులు ఈ విధంగా చేయవలసి వచ్చిందని అప్రూవర్గా ఏమైనా మారే అవకాశాలు ఉన్నాయా? సో వీటన్నిటి నేపథ్యంలో ఇక వైసీపీ కథ క్లైమాక్స్కు చేరినట్లుగానే భావించాలా? సో ఎందుకంటే ఓ ప్రక్కన చూస్తూ ఉంటే అవి అవుననే అన్నట్లుగా తాడేపల్లి కేంద్ర కార్యాలయాన్ని కూడా ఖాళీ చేసేసి ఏదో తాడేపల్లి షిఫ్ట్ చేసుకున్నానని చెప్పేసి అంటున్నారు. కానీ అసలు తాడేపల్లి షిఫ్ట్ చేసుకోవాల్సిన అవసరం ఏముంటుంది అసలు? సాధారణంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇల్లు వేరు, పార్టీ ఆఫీస్ వేరు. సరే ఇల్లు పార్టీ ఆఫీసు రెండు ఒకటే అన్నప్పుడు మొదటి నుంచి చేసుకోవచ్చు. అధికారంలో ఉన్నప్పుడేమో తాడేపల్లిలో పార్టీ ఆఫీస్ పెట్టి ఇప్పుడు అధికారం పోగానే పార్టీ ఆఫీస్ ఖాళీ చేసే పరిస్థితి ఉంది అంటే దీని వెనకాల ఇంకా ఏదో లోతుగా ఉంది అని చెప్పేసి ఆలోచించాలి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా మరి ఈ కేసులకు సంబంధించిన అంశాలు తీసుకొని, అందుకని ఎంత ఖర్చైనా పర్వాలేదు కానీ ఈ కేసులు మాత్రం ముందుకు జరగకూడదు అనే వ్యవహార శైలితో ఆయన ఉన్నారా? మీరు కనుక గమనించినట్లయితే కొన్ని మీడియాలో అయితే ఇక సాక్షాత్ ఆయన లండన్ వెళ్ళిపోతున్నారు, ఇక దాదాపు పార్టీ లేదు, పార్టీ క్లోజ్ చేసేసుకుంటున్నారు, ఆ పార్టీని వేరే పార్టీలో మెర్జి చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి అని చెప్పేసి వార్తలు కూడా వస్తున్నాయి. సరే వాటిలో ఎంతవరకు వాస్తవం ఉందో లేదో, సరే పార్టీని మెర్జ్ చేస్తారా చేయరా, వాటన్నిటికంటే కూడా ఇక్కడ ప్రజాధనానికి సంబంధించిన వ్యవహారం. సో ఏదైతే అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో మరి ఆ అవినీతి అక్రమాలకు పాల్పడిందంతా కూడా రికవర్ చేసి ప్రజలకు ఏమైనా సరే, అంటే ప్రజా అకౌంట్లు అంటే ప్రభుత్వానికి ఏమైనా సరే హ్యాండ్ ఓవర్ చేసే పరిస్థితి ఉంటుందా? ఈ రికవర్ చేసే పద్ధతి ఏమైనా తీసుకురాగలుగుతారా? ఎందుకంటే మీరు కనుక ఒక సామాన్యుడి దగ్గర ఎవరి దగ్గర అయినా సరే సొమ్ము పోయిందనుకోండి, అపహరణకి గురైంది, సో ఆ దొంగనే ట్రేస్ అవుట్ చేశారు. చేసినప్పుడు ఏం చేస్తారు? ఉదాహరణకు ఒక లక్ష రూపాయలు పోయిందనుకోండి ఒక ఒక వ్యక్తి దగ్గర, ఆ దొంగను పట్టుకున్నప్పుడు కనీసం ఒక అరవై వేలు డెబ్బై వేలు అన్న రికవర్ చేసి ఆ ముప్పై వేలు ఖర్చు అయిపోయినా ఆ డెబ్బై వేలు అన్నా ఆ బాధితుడికి ఇస్తారు. సో ఇక్కడ బాధితులు ఎవరు? ప్రజలు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ విధంగా అవినీతి అక్రమాలు చేశారు అని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొంటుంది ఎవరు? ఇదే వైసీపీలోని మాజీ మంత్రులే. సో అటువంటి తరుణంలో వీళ్ళు ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో అవి సాక్ష్యాధారాలతో సహా పోలీసులు కనుక రుజువు చేయించగలిగితే మరి ఆ అమౌంట్ని రికవర్ చేయించగలుగుతారా? రికవర్ చేస్తే సూపరు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా పరిస్థితి ఏ విధంగా ఉందో మనకు తెలియదేం కాదు. మరి ఇటువంటి తరుణంలో సంక్షేమ పథకాలు నెరవేర్చాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలన్నా, ఏది చేయాలన్నా అప్పులు చేయవలసిన పరిస్థితి ఉంది. సో ఇటువంటి అప్పులను వీలైనంత వరకు తగ్గించుకోవాలి అంటే ఏం చేయాలి? ఒకటి, ఆదాయం సృష్టించుకోవాలి. రెండు, అవినీతి చేసిన వాళ్ళ దగ్గర నుంచి ఆ అవినీతిని నిరూపించి అట్ the same time వాటిని రికవర్ చేయగలగాలి. ఆ రికవర్ చేయగలిగితే అది బ్రహ్మాండంగా ప్రజలకే ఉపయోగపడుతుంది. సో భవిష్యత్తులో ఇంక ఏ రాజకీయ నాయకులు కూడా ఇటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడటానికి తావు లేకుండా చేయాలి. మరొక కీలకమైన అంశం ఏంటి అంటే, నిజంగా వీళ్ళు అవినీతికి పాల్పడ్డారు అని కనుక రుజువైతే భవిష్యత్తులో ఇక రాజకీయంలో వాళ్ళు ఉండకుండా చేయాలి. ఆ రకంగా చట్టాలను తీసుకొస్తే అప్పుడు ఏమైనా సరే ప్రజలకి మంచి జరుగుతుంది. అలా కాకుండా సరే అప్పుడు ఆ కేసుల వరకు ఉంది కాబట్టి ఆ కేసుల వరకు పరిశీలిస్తాము, శిక్ష వేస్తాము, కానీ దాని తర్వాత రాజకీయంగా కొనసాగుతారు అని అంటే మాత్రం ఇక ఎప్పుడు బాగుపడుతుంది ఈ సమాజం? సో ఎవరెవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళు స్టేలు తెచ్చుకోకుండా ఇమీడియట్గా కోర్టుకి అటెండ్ అయ్యి వాళ్ళ వాదనలు కూడా వినిపించుకున్నారనుకోండి, అప్పుడు ప్రజలకు తెలియజేసినట్లు ఉంటుంది ఎవరు అబద్ధం మాట్లాడారు, ఎవరు నిజాలు చెప్పారు, ఏం చేశారు అని చెప్పేసి. వీటన్నిటిని ప్రక్కన పెట్టేసి ఇప్పుడు పెద్ద పెద్ద లాయర్లతో మాట్లాడుకొని వీటిని ముందుకు జరగనీయకుండా ఆపగలిగారు అంటే మన చట్టాల్లో ఏవైతే లూప్ హోల్స్ ఉన్నాయో వాటిని ఉపయోగించుకొని చేశారనుకోండి, ఇక ఎప్పుడు తేలాలి, ఏమి జరగాలి? సో ఈ నేపథ్యంలోనే ఇక పార్టీ సంగతి తర్వాత ముందు ఈ అవినీతి వాటి నుంచి మనం బయటపడాలి. అట్లాగే అంతకుముందేమో దాడులు ఈ కేసులే, కానీ ఇక్కడ వైఎస్ అవినాష్ రెడ్డి గారు వచ్చేసి హత్యారోపణ, అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వచ్చేసి అవినీతి ఆరోపణ, మద్యం సంబంధించిందేమో స్కాము. సో ఇవన్నీ చాలా చాలా ప్రతిష్టాత్మకమైనవి. మీరు కనుక గమనించినట్లయితే నిన్న కూడా మనం ఒక వీడియో చేసాం, మద్యంలో కనుక స్కాము చేస్తే వాళ్ళకి రాజకీయంగా పుట్టగతులు ఉండవు అని చెప్పేసి ప్రత్యక్ష ఉదాహరణగా ఏదైతే ఢిల్లీకి సంబంధించిన వ్యవహారం ఉందో చూసారా, ఢిల్లీ లిక్కర్ స్కామ్, అది అరవింద్ కేజ్రీవాల్ గారి విషయంలో బయటపడిందిగా. సో అదే తరహాలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం స్కామ్కు సంబంధించింది అయితే ఏదైతే లావు కృష్ణదేవరాయలు గారు చెప్పిన దాని ప్రకారంగా సుమారుగా లక్ష కోట్ల రూపాయలు, తక్కువలో తక్కువ లక్ష కోట్ల రూపాయల్లో కేవలం ఆరు వందల అరవై ఆరు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్ జరిగింది. దాదాపుగా తొంభై వేల తొంభై తొమ్మిది వేల కోట్లు మాత్రం లిక్విడ్ క్యాష్ అనట. సో ఆ విధంగా కొంత క్యాష్ను కూడా ఇటు నుంచి దుబాయ్కి పంపించారని నాలుగు వేల కోట్లు ఎంత పంపించారు ఆయనని చెప్పేసి. ఇంకా కీలకమైన అంశం ఏంటి అంటే ఆ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి అయితే ప్రజెంట్ ఎక్కడ ఉన్నాడో తెలీదు. అతను దాదాపుగా విదేశాలు వెళ్ళిపోయాడు అని చెప్పేసి కూడా ఒక టాక్ నడుస్తూ ఉంది. సో అలా విదేశాలు వెళ్ళిపోయిన వాళ్ళని మరి ఏం చేస్తారు? చేసే అవకాశాలు ఉంటాయా? అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురాగలిగే బలంగా ఏమైనా పనిచేసే ప్రభుత్వం ఉంటుందా ఏంటి? ఇవన్నీ కూడా పరిశీలించవలసిన అంశాలు. మరి ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు లేదు లేదు ఇక మనకు బాగా సెగ వచ్చేసింది, మనం జాగ్రత్త పడిపోవాలి అని అని చెప్పేసి ఇప్పుడు లాయర్లకు ఏమైనా సరే బంపర్ ఆఫర్ ఇచ్చారా ఏంటా అనేది మరి చూడాలి. ఒకవేళ మిథున్ రెడ్డికి కనుక సుప్రీంకోర్టు ఆయన పిటిషన్ ముందస్తు బెయిల్ ఇవ్వడం కుదరదు అని కనుక కొట్టివేసింది అంటే ఇక కథ అక్కడి నుంచి చాలా రసవత్తరంగా ఉండబోతుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క లాయర్లకి బంపర్ ఆఫర్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మరి వైసీపీ కథ క్లైమాక్స్కి చేరినట్లేనా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.